ఆరు ఎకరాల భూమిలో సుమారు నలభై టన్నుల దానిమ్మ కాయల దిగుబడి తీసిన రైతు మనతో పాటు ఉన్నారు. పంట పండించడమే కాదు, ఈ పంటనంతా కూడా సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలుగా దానిమ్మ సాగు చేస్తున్నారు. మూడు సార్లు పంట తీసామని చెప్పారు. ఇది మూడో సంవత్సరం పంట. ఇది రోజుకు రెండు నుంచి మూడు టన్నులు, ఈ రోజైతే ఆరు టన్నులు హైదరాబాదు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్కు వీళ్ళు పంపిస్తున్నారు. మధ్యలో ఎలాంటి దళారులకు ఇవ్వకుండా సొంతంగా పంట కోయించి ఇక్కడ గ్రేడింగ్ చేసే వాళ్ళను తీసుకొని వచ్చి వాళ్ళను పెట్టుకొని దాదాపు పది రకాలుగా కాయల సైజులను బట్టి, కాయ క్వాలిటీని బట్టి అనేక రకాలుగా గ్రేడింగ్ చేయిస్తున్నారు. ఇలాంటి పది కేజీల కాటన్ బాక్సులు, అంటే పది కేజీల పండ్లు పట్టే కాటన్ బాక్సులు తెచ్చుకున్నారు. వాటిపైన ప్యాకింగ్ చేసుకోవడానికి ఇట్లా పేపర్ మెటీరియల్ తెచ్చుకొని వీటన్నింటినీ కూడా హైదరాబాద్ మార్కెట్కు తరలిస్తున్నానని చెప్తున్నారు. ఒకవేళ మధ్య దళారులకు ఇచ్చినట్లయితే ఒక టెన్ పర్సెంట్ వరకు వాళ్ళు లాభం పెట్టుకుంటారు. కానీ ఇంత కష్టపడి పండించి, ఇంత పెట్టుబడి పెట్టి, ఇంత రిస్క్ తీసుకొని ఆ ప్రతి వారం రోజులకు ఒకసారి సస్యరక్షణ చర్యలు చేపట్టి ఇంత చేస్తున్న ఈ పంట లాభాన్ని ఎవరికో ఎందుకు పోనివ్వాలన్న ఉద్దేశంతో రిస్క్ తీసుకొని మరి నేనే పంటను అమ్ముకుంటున్నాను అనేది వారు చెప్తున్నారు. పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరము, గత మూడు సంవత్సరాలుగా కూడా సొంతంగానే మార్కెటింగ్ చేసుకున్నాం అనేది చెప్తా ఉన్నారు. వారి పేరు విజయభాస్కర్ రెడ్డి గారు. జోగులాంబ Gadwal జిల్లాలోని Gadwal మండల కేంద్రం పక్కనే ఉన్నటువంటి బసవల చెరువు గ్రామం ఇది. ఆరు ఎకరాల భూమిలో గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు దానిమ్మ సాగు చేస్తున్నారు.